మన ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా లక్షలాది మంది హిందువులతో దేవాలయ సమస్యలు విన దేవాలయాలు మన హిందూ సమాజానికి అప్పచెప్పాలని మొదటిసారిగా లక్షలాది మంది హిందువులతో చేస్తున్న ఒక మహా ఉద్యమం ఇది. ఈ ఉద్యమం అంటే ఈరోజు మొదలంతే ఇది. ఇటువంటి ఉద్యమాలు ఆంధ్రప్రదేశ్లో రాబోయే కాలంలో జరుగుతాయి. అలాగే భారతదేశ వ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో ఈ ఉద్యమాలకు మనది మొదటి బీజం కాబోతుంది. ఆ మొదటి బీజంలో మనం పాల్గొనడం, మన ద్వారా మొదలు పెట్టడం అనేది నిజంగా గర్వకారణం. ఈ హిందుత్వ సమస్యలు అనేటివి ప్రపంచంలో ఉన్న ఏకైక ఒక ధర్మం ఏదైతే నిలబడిందో హిందూ ధర్మం. కానీ ఈ హిందూ ధర్మం భారతదేశంలోనే ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటుంది. ఈ సవాళ్ళని తిరిగి మనకు సమస్య పరిష్కారం ఏ విధంగా అంటే కేవలం మన చైతన్యమే, హిందూ చైతన్యమే అన్ని సమస్యలకు పరిష్కారం అనే విధంగా విశ్వ హిందూ పరిషత్ విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో కేవలం మన హిందుత్వ సంఘటనా శక్తిని, హిందుత్వ చైతన్యాన్ని, హిందుత్వ బలాన్ని ప్రపంచానికి తెలియజేయాలని, రాజకీయ నాయకులు తెలియజేయాలని, అలాగే విధర్మీయులకు తెలియజేయాలని కేవలం ఇదొక ప్రారంభం మాత్రమే. దీన్ని మనం హిందూ సమాజం అర్థం చేసుకోవాలి. ఇటువంటి కార్యక్రమాలు మన భవిష్యత్తులో ఎన్నో రాబోతున్నాయి. అన్ని దానిలకు మనం మన జీవితంలో మన కుటుంబానికి ఏ విధంగా టైం కేటాయిస్తామో అలాగే హిందుత్వం కోసం కూడా మనం కేటాయించుకొని మనం తిరిగి మద్దతు ఇచ్చి ఈ కార్యక్రమాలు పాల్గొని కార్యక్రమాలు చేయగలిగితేనే రాబోయే కాలంలో హిందుత్వం బతుకుతుంది. కాబట్టి దయచేసి అందరూ హిందుత్వ కాలంలో పాల్గొనండి, కార్యక్రమం అర్థం చేసుకోండి, పాల్గొనండి, విజయవంతం చేయండి, హిందుత్వాన్ని బలపరచండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాసి ఇదో పెన్ను పెన్ని.
ఈరోజు బేతంచెర్ల గ్రామం నుండి ప్రత్యేక రైల్లో బేతంచెర్ల హిందూ బంధువులందరం కూడా హైందవ శంఖారావం విజయవాడకు బయలుదేరాం. మరి దేశవ్యాప్తంగా ఈరోజు ఈ దేశం భారతదేశం హిందూ దేశంలో ఏదైతే ఉందో ఈ దేశంలోనే హిందువుకు సరైనటువంటి గౌరవం దక్కడం లేదు. మరి ఈరోజు ప్రభుత్వాలు నిజంగా కూడా హిందుత్వానికి సంబంధించినటువంటి విషయానికి వచ్చేటప్పటికి రకరకాల చట్టాలను చేస్తున్నారు. మరి అలాంటి చట్టాలను ఎదుర్కోవాలంటే హిందూ బంధువులమంతా ఏకమయ్యి ఒక తాటి మీద నిలబడి హిందూ ధర్మాన్ని కాపాడాలి. ఈ సనాతన ధర్మం ఉన్నంత వరకు ఈ ప్రపంచం కూడా ఉంటుంది. కాబట్టి యావత్ హిందూ బంధువులందరూ కూడా రాబోయేటువంటి రోజులలో జరగవలసినటువంటి అనేక కార్యక్రమాలలో మన శక్తిని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. భక్తితో పాటు ఈరోజు శక్తి కూడా అవసరమైంది. కాబట్టి ఈరోజు మేమంతా కూడా విజయవాడ హైందవ శంఖారావానికి వెళ్ళి విజయవంతం చేయాలని దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక రైళ్లు అనేక వెహికల్స్లో అందరూ కూడా వస్తున్నారు. కాబట్టి హిందుత్వాన్ని బలపరచాలని చెప్పేసి అందరం కూడా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీ ఇది వదిలిపెట్టుకోవాలి కదా ఒకటి. శ్రీధర్ అన్న అదే ఇచ్చేసి అన్న పైకి ఎక్కుతాడు కదా.
ఇక్కడ.
శ్రీరామ్.
भारत माता की जय। भारत माता की जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम।
बोलो भारत माता की जय। बोलो भारत माता की
बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम।
మాట్లాడండి కొంచెం ఏమన్నా.